అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 110. వేద వెళ్ళిపోయాక మన్విత బాధపడుతూ అక్కడే కూర్చుంటుంది. కల్పన మన్విత భుజం మీద చేయి వేయగానే వెంటనే తను కన్నీళ్లు తుడుచుకుని వెనక్కి తిరిగి ఎదురుగా కల్పనను చూసి హగ్ చేసుకుని ఏడుస్తూ, వేదు యూకే వెళ్ళిపోతున్నాడు కల్పన, నా మీద కోపం తనకే అస్సలు తగ్గనే లేదు అంటుంది. కల్పన తనని ఓదారుస్తూ, వేదు నీ కోసం నిన్ను వెతుక్కుని వచ్చేటట్టు నేను చేస్తాను కదా అని మనసులో అనుకుని, ప్లీజ్ మన్వి ఏడవకు, ఇవాళ లాస్ట్ డే కదా మన కాలేజ్లో, అందుకే ఈ రోజంతా నువ్వు మాతోనే ఉండాలి పదా అంటూ మన్విత చెప్పేది వినకుండా తనని లాక్కుని వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్తుంది. అందరితో మాట్లాడి బాయ్ చెప్పి కల్పన మన్వితను తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. మన్విత డల్గా ఉండడం చూసి తను ఏడ్చి ఏడ్చి మొహంతా డల్గా ఉందని వెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మని వాష్రూమ్ పంపిస్తుంది. తను అలా వెళ్ళగానే తన బ్యాగ్లో నుండి ఫోన్ తీసుకుని స్విచ్ ఆఫ్ చేసేసి దాన్ని కబోర్డ్లో పెట్టి మన్విత వస్తుందని అర్థమయ్యి బెడ్ దగ్గరకు వచ్చి కూర్చుని మన్విత రాగానే తనతో మాట్లాడుతూ ఉంటుంది. తనకి ఏదో ఒకటి చెప్తూ టైము ఈవినింగ్ 8 వరకు అక్కడే ఉంచుతుంది. కల్పన అమ్మ నాన్న పని మీద ఊరు వెళ్ళడంతో ఇద్దరే ఉంటారు. మన్విత టైం చూసి, అయ్యో కల్పన టైం 8 అయిపోతుంది, ఇంట్లో అందరూ కంగారు పడతారు, నేను ఇక స్టార్ట్ అవుతాను అని లేస్తుంటే కల్పన, ఒక్కదాన్నే ఉన్నాను మన్వి, నాకు తోడుగా ఇక్కడే ఉండొచ్చు కదా అంటుంది. ఇంట్లో చెప్పలేదు కదా కల్పన, ముందే వేద్ నా మీద చాలా కోపంగా ఉన్నాడు అంటుంది మన్విత. అంతేగా, నేను కాల్ చేసి చెప్తాను, నువ్వు వెళ్ళి మన కోసం దోశలు వెయ్యి, ఫ్రిడ్జ్లో పిండి ఉంది అని చెప్పేసి మన్వితకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా వెళ్ళిపోతుంది. మన్విత వెళ్ళి కిచెన్లో వాళ్ళ కోసం దోశ వేస్తూ వేదు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కల్పన వచ్చి, మన్వి నేను వేదికి కాల్ చేసి చెప్పాను, తనే దేవి ఆంటీకి చెప్తాను అన్నాడు, సో నువ్వేం టెన్షన్ పడకు అంటుంది. మన్విత బాధగా, కల్పన వేదు లేకుంటే నేను బతకలేనే, తనంటే ముందు నుండి ఇష్టం ఉన్నా వాళ్ళ ఆస్తి అంతస్తు చూసి తను పట్టించుకోకపోవడం ఒక కారణం అయితే, తన మంచితనంతో అందరినీ అట్రాక్ట్ చేస్తున్నా, అందరూ తనని యూజ్ అండ్ త్రోలా బిహేవ్ చేస్తున్నా, అది తెలిసి కూడా పట్టించుకోకుండా ఉండేవాడు కాదు చూసావు, అది అస్సలు నచ్చేది కాదు. కానీ తన మంచితనమే అందరూ తన కోసం వెంటపడేలా చేసింది. అలాంటి వాడిని నా చుట్టూ తిప్పుకున్నాను అని అనుకుంటే చాలా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను. తన ప్రేమని తక్కువ చేసి నా చేతులారా నేనే తనని దూరం చేసుకున్నాను. ఇప్పుడు నా మొహం చూడటానికి కూడా ఇష్టపడక, నా నీడను కూడా భరించలేక ఇంకా దూరంగా నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాడు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది.
రేపటి రోజున నీ విలువ వాడికి తెలిసి నీ కోసం వస్తాడులే మన్వి, నువ్వు ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు అంటుంది కల్పన. నిజంగా అలా జరుగుతుందా కల్పన? అలా జరిగితే ఇంకెప్పుడు వేదికి దూరం అయ్యేలా బిహేవ్ చేయను. తన మీద నాకున్న ప్రేమని అంతా చూపించి తన సొంతం అయిపోతాను అంటుంది మన్విత. నీ సెంటీ డైలాగ్స్ ఆపేసి నాకు ఫుడ్ పెడితే తినిపెడతాను అంటుంది కల్పన. సారీ కల్పన, వేదు గురించి ఆలోచించి అసలు విషయం మర్చిపోయాను అని కల్పనకి పెడుతుంది. నువ్వు కూడా కూర్చుని తినవే అంటుంది కల్పన. నాకు ఆకలిగా లేదు కల్పన, నువ్వు తిను అంటుంది. ఎందుకు ఆకలిగా లేదే? మధ్యాహ్నం కూడా వేదు గురించి ఏడుస్తూ తినలేదు, ఇప్పుడు కూడా వద్దు అంటావు అంటుంది కల్పన సీరియస్గా. నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను కల్పన, నన్ను ఫోర్స్ చేయకు ప్లీజ్ అనేసి రూమ్లోకి వెళ్ళిపోతుంది మన్విత. వేదు ఇంటికెళ్ళి కాలేజీలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మన్విత మీద అంత కోపం ఉన్నా ఎందుకని తను ఏడుస్తుంటే అస్సలు చూడలేకపోతున్నాను. తన మీద నాకు ఇప్పుడు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, కానీ తనని దగ్గర తీసుకుని అందరికీ నా వైఫ్ అని ఎలా చెప్పగలిగాను అంటూ అలానే నిద్రపోతాడు. దేవిక గారు వేద్ రూమ్కి వెళ్ళి, చిన్న నువ్వు ఒక్కడవే వచ్చావు, మన్విత ఎక్కడ్రా అని లేపుతారు. వేదు కళ్ళు తెరవకుండా, వస్తుందిలే అమ్మా, తనేమన్నా చిన్నపిల్లనా తప్పిపోవడానికి అంటాడు విసుక్కుంటూ. దేవిక గారు వేదు వీపు మీద ఒక్కటేసి, రేయ్ తను చిన్నపిల్ల కాకపోయినా ఆడపిల్లరా, రాత్రి 8 అయింది, అయినా ఇంటికి రాకుంటే కంగారు ఉంటుంది కదా, లేట్ అవుతుంది అనేలా అయితే కాల్ చేస్తుంది, కానీ వాళ్ళ కాల్ కూడా చేయలేదు చిన్న అంటారు. వేదు లేచి, టైం 8 అయిందా, మన్వి ఇంకా ఇంటికి రాలేదా అని అడుగుతాడు. దేవిక గారు, అదే కదా చిన్న నేను చెప్పేది, ఇద్దరు ఒకే కాలేజు ఒకే ప్రాజెక్ట్ అయ్యుండి తనని తీసుకురాకుండా ఎలా వచ్చేసావు అంటారు. ఇవాళ లాస్ట్ డే కదా, అందుకే తను వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడేసి వస్తుందా అనుకున్నా అమ్మా అంటాడు వేదు. తన ఫోను స్విచ్ ఆఫ్ అని వస్తుందిరా అంటారు ఆవిడ. నేను కనుక్కుంటానులే అమ్మా, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళుంటుంది, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అంటాడు వేదు. దేవిక గారు సరే కనుక్కొని నువ్వు వెళ్ళి తనని ఇంటికి తీసుకునిరా అనేసి వెళ్తారు. వేదు ఫోన్ తీసుకుని మన్వితకి కాల్ చేస్తాడు. స్విచ్ ఆఫ్ అని రావడంతో కల్పనకి కాల్ చేస్తాడు. అప్పుడే టిఫిన్ తింటున్న కల్పన వేదు నెంబర్ చూసి, మన్వి నాన్న కాల్ చేస్తున్నాడు, మాట్లాడేసి వస్తాను అని చెప్పి మెల్లగా అక్కడి నుండి లేచి బెడ్రూమ్ దగ్గరగా వెళ్ళి మన్విత ఏం చేస్తుందో చూసి మెల్లగా డోర్ క్లోజ్ చేసి హాల్లోకి వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి, ఏంట్రా నేను గుర్తొచ్చాను, మన్వి సపోర్ట్ చేస్తున్నాను, నాతో మాట్లాడటం మానేసావు కదా అంటుంది. మన్విత, మన్విత నీ దగ్గరకు వచ్చిందా అని అడుగుతాడు వేదు. కల్పన నవ్వుకుని, నా దగ్గరకా? మొగుడివి నీ దగ్గర ఉండకోకుండా నా దగ్గర ఎందుకుంటుందిరా మెంటల్ అంటుంది. వేదు కోపంగా, అతిగా వాగకుండా అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు చాలు అంటాడు. ఓ అలా వచ్చావా, సరే అయితే నా దగ్గర లేదు బాయ్ అని కాల్ పెట్టేసింది కల్పన. కల్పన దగ్గర ఉంటుంది అనుకున్నా, కానీ తన దగ్గర లేదు అంటే వాళ్ళ ఇంటికి ఏమన్నా వెళ్ళిందా, ఎలా తెలుసుకోవటం అని అనుకుంటూ అమృత గారికి కాల్ చేస్తాడు. అమృత గారు కాల్ లిఫ్ట్ చేసి, ఎలా ఉన్నావు వేద్, మన్వి ఎలా ఉంది, ఇవాళ కాలేజీలో లాస్ట్ డే అంట కదా, ఎలా జరిగింది మీ వైవా అని అడుగుతారు. హా అత్తయ్య బాగున్నాను, తను కూడా బాగుంది అంటాడు. తను మీ ఇంటికి వచ్చిన దగ్గర నుండి అది ఒక్కసారి కూడా నాకు కాల్ చేయలేదు వేద్, తన పక్కనుంటే ఒకసారి మాట్లాడిస్తావా అంటారు అమృత గారు. వేదు మనసులో, అంటే మన్వి ఎక్కడికి కూడా వెళ్ళలేదు, అయితే తను ఎక్కడున్నట్లు, తను ఇంట్లో లేదని చెప్తే అత్తయ్య కంగారు పడుతుంది అనుకుని తను చాలా టైర్డ్గా ఉందని పడుకుంది అత్తయ్య అని చెప్పేస్తాడు. అమృత గారు, పర్వాలేదు వేద్, రేపు మాట్లాడతాను, తను వాళ్ళ అక్క మీద ప్రేమతో తను చేసిన తప్పే, అదేమీ మనసులో పెట్టుకోకుండా కాస్త తనని పట్టించుకోవేద్, అది బాధలో ఉంటే తిండి అస్సలు తిందు, దాని గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది అంటారు. అలాగే అత్తయ్య, తన గురించి మీరేం భయపడకండి అంటాడు వేదు. Thanks Ved, ఇప్పుడు నా మనసు కుదుటపడింది అని దేనికోసమో కాల్ చేసినట్లున్నావు చెప్పు వేద్ అంటారు. అన్నయ్య కాలు కనెక్ట్ అవ్వలేదని మీకు కాల్ చేశాను అత్తయ్య అంటాడు వేదు. శ్రీనికా శివు ఇద్దరూ బయటకు వెళ్ళారు వేద్, రాగానే కాల్ చేయిస్తానంటారు ఆవిడ. వేదు అలాగే అత్తయ్య ఉంటాను అని కాల్ పెట్టేసి మన్విత ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఆలోచిస్తూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేస్తాడు. ఎవరికి చేసినా తెలీదు అనేసరికి వేద్కి టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఆద్విక్ కోసం అక్కడే ఉండిపోయిన భాస్కర్ గారితో రిత్విక్ మాట్లాడాలనుకున్న ధైర్యం చాలక తను కూడా ఆద్విక్ గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. భాస్కర్ గారు మయూర్ గారికి కాల్ చేసి ఒక అర్జెంట్ వర్క్ మీద ఆస్ట్రేలియా వెళ్తున్నాను అని, అక్కడ ఒక ప్రాజెక్టు ఆద్విక్ నేమ్తో మీ ఆద్విక్ నేమ్ మీద తీసుకుంటున్నాను, అందుకని ఆద్విక్ సైన్ కావాలి కాబట్టి తనను కూడా తీసుకుని వెళ్తున్నా అని చెప్తారు. మయూర్ గారు మాట్లాడుతుంటే అన్వికకు అర్థమయ్యి ఆవిడ చేతిలో నుండి ఫోన్ లాక్కుని, డాడ్ ఆది ఎందుకు, నాకెందుకో మనసు అస్సలు బాలేదు, ఇంకోసారి చూద్దాం, ప్రెజెంట్ అక్కర్లేదు అంటుంది. భాస్కర్ గారు, లేదన్వి, ఆల్రెడీ వాళ్ళకి అన్నీ చెప్పేశాం, ఆది కూడా ఓకే అన్నాడు, ఇప్పుడు నో అంటే మనం పెనాల్టీ కోట్లలో పే చేయాల్సి వస్తుంది అంటారు. అయితే నేను కూడా ఆదితో పాటు వస్తాను డాడ్ అంటుంది. ఇప్పుడు కుదరదు అన్వి, జస్ట్ 2 days తల్లి, వర్క్ అవగానే వెంటనే రిటర్న్ అవుతాం అంటారు భాస్కర్ గారు.
అన్విక మొండిగా, నో డాడ్, వెళ్తే ఇద్దరం వెళ్ళాల్సిందే, లేదంటే లేదు అంతే అని కాల్ పెట్టేసి మయూర్ గారి చేతిలో ఫోన్ పెట్టేసి కొంచెం ముందుకు వెళ్ళగానే కళ్ళు తిరిగి పడిపోతుంటే రమ వచ్చి పట్టుకుంటుంది. మయూర్ గారు అన్వికను పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి, అయ్యో అన్వి ఏమైందిరా అని అడుగుతుంటారు. చాలా నీరసంగా ఉంది మామ్, మార్నింగ్ నుండి సరిగా తినలేదు కదా అందుకే అంటుంది అన్విక. రమ, మన ఫ్యామిలీ డాక్టర్ కాల్ చేయి అంటారు మయూర్ గారు. అవసరం లేదు మామ్ అంటుంది అన్విక. మయూర్ గారు సీరియస్గా, అన్నీ నువ్వు చెప్పినట్టే జరగాలి అంటే కుదరదు, కొన్నిసార్లు మేము చెప్పేది కూడా వినడం నేర్చుకో అని అరిచి, రమ నువ్వు కాల్ చేయి అంటారు. రమ వెళ్ళి డాక్టర్ కాల్ చేసి వస్తుంది. అరగంటకి వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ వచ్చి అన్వికను చెక్ చేసి బయటకు వస్తారు. కంగ్రాట్స్ మయూర్ గారు, మీ అమ్మాయి కొత్త ఫ్యామిలీ మెంబర్ని తీసుకుని రాబోతుందని చెప్తుంది డాక్టరు. మయూర్ గారికి అర్థం కాలేదు. మయూర్ గారు అర్థం కాలేదు డాక్టర్ అనగానే రమ, మేడం అక్క ప్రెగ్నెంటా అని అడుగుతుంది. ఆవిడ నవ్వి, అవును అవునుమా, మీ అక్కకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, ఇప్పుడు సెకండ్ మంత్ అని చెప్తారు. మయూర్ గారు హ్యాపీగా ఫీల్ అయ్యి వెంటనే అన్విక దగ్గరకు వెళ్ళి తన నుదుటి మీద ముద్దు పెట్టి, నా చిట్టి తల్లి అమ్మ కాబోతుందంటే అస్సలు నమ్మలేకున్నాను అని ఆనందపడుతుంటే అన్విక కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తన కడుపు మీద చెయ్యి పెట్టుకుని, నా ఆది రూపం నా కడుపులో పెరుగుతుందంటే నిజంగానే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది మామ్, ఈ విషయం వెంటనే ఆది చెప్పాలి, తను చాలా అంటే చాలా థ్రిల్గా ఫీల్ అవుతాడు, తనకి పిల్లలంటే చాలా ఇష్టం తెలుసా మామ్, ఎప్పుడు చూడు త్వరగా పిల్లల్ని కనేద్దాం బంగారం, నాకు మా అమ్మ కావాలి అంటూ అడిగేవాడు మామ్ అని తన ఫోన్ కోసం చూస్తుంది. కానీ తనకి తన ఫోన్ కనిపించక రూమ్ అంతా వెతుకుతుంటే మయూర్ గారు అన్వి తొందర చూసి నవ్వుకుంటూ, ఆదికి చెప్పేదాకా తినను కూడా తినేలా లేవు కదా అన్వి, నువ్వు ఆదికి చెప్పు, అంతలో నీ తినడానికి ఏమైనా తీసుకొస్తానని కిచెన్లోకి వెళ్తారు. రమ మాత్రం అన్విక ఆనందం మాటలు చూసి తనకి ఏడుపు వస్తుంటే అక్కడ ఉండలేక తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఎంత వెతికినా అన్విక ఫోన్ కనిపించకపోయేసరికి రూమ్ అంతా వెతుకుతుండగా మయూర్ గారు వచ్చి, ఏంటన్వి ఏం వెతుకుతున్నావు అని అడుగుతారు. అన్విక, నా ఫోన్ కనిపించడం లేదు మామ్ అంటుంది. నేను చూస్తాలే కానీ నువ్వు ఈ టిఫిన్ తిను ముందు అని తనని బెడ్ మీద కూర్చోబెట్టి ప్లేట్ చేతికిచ్చి ఆవిడ వెతుకుతుంటే అన్విక తినకుండా, మామ్ నేను కూడా వెతుకుతాను, ఆదికి చెప్పాకే తింటాను, తను వచ్చి నాకు తినిపిస్తేనే తింటాను అంటుంది. మయూర్ గారు నవ్వుతూ, అప్పటి వరకు తినకుంటే ఎలారా, నా బంగారు తల్లి కదూ, ఈ ఒక్కసారికి తినేసాయి, కావాలంటే ఆది వచ్చాక తనతో మళ్ళీ తినిపించుకుందు కానీ అంటారు. అన్విక సరే అని, ఆలోపు నీ ఫోన్ ఇవ్వు, తను కాల్ చేసి చెప్తా అంటుంది. మయూర్ గారు ఫోన్ తీసుకుని వచ్చి అన్వికకి ఇస్తారు. అన్విక ఆదికి కాల్ చేస్తుంటే భాస్కర్ గారు కూతురికి అల్లుడి మీద ఉన్న ప్రేమ చూసి తనకు జరిగిన విషయం తెలిస్తే తన కూతురు ఏమవుతుంది అనే భయం ఇంకా ఎక్కువ అవుతుంది ఆయనకి.
ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.